A.R. Murugadoss ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేని పేరు. ముప్పై ఏళ్లు కూడా నిండకుండానే సూపర్ స్టార్లతో సినిమాలు చేసిన దర్శకుడు ఈయన. ఇరవై ఏళ్ల కింద చిరంజీవి ఏరి కోరి ఎంచుకున్న దర్శకుడు మురుగదాస్. రెండు వేల ఒకటిలో అజిత్ హీరోగా వచ్చిన దీనా సినిమాతో దర్శకుడిగా మారిన ఈయన రమణ, గజిని లాంటి సినిమాలతో సౌత్ మొత్తం సెన్సేషన్గా మారాడు. రమణ సినిమాను తెలుగులో ఠాగూర్గా రీమేక్ చేస్తే ఇక్కడ కూడా ఇండస్ట్రీ హిట్ అయింది. అందుకే చిరంజీవి ఈ దర్శకుడిని తెలుగు ఇండస్ట్రీకి పిలిపించి స్టాలిన్ అనే సినిమా చేశాడు. ఆ తర్వాత కూడా మురుగదాస్ నుంచి వచ్చిన సెవెంత్ సెన్స్, కత్తి, సర్కార్ లాంటి సినిమాలు బాగానే ఆడాయి. తెలుగులో కూడా ఈయనకు ఇమేజ్ బాగా పెరిగిపోయింది. సరిగ్గా అదే సమయంలో వచ్చిన స్పైడర్ సినిమా దారుణంగా డిజాస్టర్ అవడంతో ఒక్కసారిగా వెనుకబడిపోయాడు మురుగదాస్. ఇక రజనీకాంత్తో చేసిన దర్బార్ కూడా దారుణంగా ఫ్లాప్ అయింది. ఈ మధ్య హిందీలో సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన సికిందర్ సినిమాతో మరో డిజాస్టర్ అందుకున్నాడు మురుగదాస్. అసలు ఈ సినిమా వచ్చి వెళ్ళినట్లు కూడా ఎవరికీ తెలియదు. సల్మాన్ ఖాన్ సినిమాలో ఉంటే కనీసం రెండు వందల కోట్లు వస్తాయి. కానీ సికిందర్ సినిమాకు వంద కోట్లు కూడా రాలేదు. ఇదంతా ఇలా ఉంటే ఒక సినిమా హిట్ అయితే అందరూ క్రెడిట్ తీసుకుంటారేమో కానీ ఫ్లాప్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా దర్శకుడు బాధ్యత ఎంతో ఉంటుంది. ఆయన ముందుండి నడిపిస్తాడు కాబట్టే కెప్టెన్ ఆఫ్ the ship అంటారు. అయితే ఈ విషయంలో మాత్రం మిగిలిన దర్శకులతో పోలిస్తే చాలా భిన్నంగా ఆలోచిస్తున్నాడు మురుగదాస్. హిట్ వచ్చినప్పుడు అంతా తానే చేశాను అని చెప్పుకుంటున్నా ఫ్లాప్ వచ్చినప్పుడు మాత్రం ఆ బాధ్యత మాత్రం హీరోల మీద నెట్టేస్తున్నాడు. సికిందర్ సినిమా ఫ్లాప్ అవ్వడానికి సల్మాన్ ఖాన్ కారణం అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. రాత్రి ఎనిమిది గంటల తర్వాత సల్మాన్ ఖాన్ షూటింగ్కి వచ్చేవాడని, దానికి తగ్గట్టు షూట్ చేశాను అని చెప్పాడు మురుగదాస్. అదే దక్షిణాదిన అయితే ఉదయాన్నే షూటింగ్ మొదలు పెడతామని, సల్మాన్ రాత్రి వచ్చి షూటింగ్ చేయమంటే ఎలా అంటూ చెప్పాడు. రాత్రి షూటింగ్ చేసినంత మాత్రాన మీరు రాసిన కథ మారిపోదు కదా సార్ అంటూ మురుగదాస్ను సల్మాన్ ఖాన్ ఫ్యాన్స్ ఒక రేంజ్లో వేసుకుంటున్నారు. ఇక దర్బార్ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అని అడిగితే అప్పుడు రజనీకాంత్ రాజకీయ రంగప్రవేశం చేయాలి అనుకున్నాడు కాబట్టి కొన్ని వర్గాలు ఆ సినిమాను కావాలని దూరం పెట్టాయి, అందుకే ఫ్లాప్ అయింది అంటున్నాడు. పోనీ అది కూడా సరేలే అనుకుందాం. వెయ్యి కోట్ల సినిమాలు తెరకెక్కించిన దర్శకుల మీద కూడా ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేశాడు ఈ దర్శకుడు. వెయ్యి కోట్ల సినిమాలు చేసిన దర్శకులకు కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇస్తారని, తమిళ దర్శకులు మాత్రం ఎడ్యుకేట్ చేస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. ఏదేమైనా మురుగదాస్ లాంటి సెన్సిబుల్ దర్శకుడి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన ఫ్యాన్స్. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం శివకార్తికేయన్ హీరోగా ఆయన తెరకెక్కిస్తున్న మదరాసి సినిమా మీద చాలా ఎఫెక్ట్ చూపించబోతున్నాయి. సెప్టెంబర్ ఐదున ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగానే ఈ కమెంట్స్ చేశాడు మురుగదాస్.